ఎంత చదివామన్నది కాదు, ఆ చదువు మనకు ఎంత సంస్కారం నేర్పింది అన్నదే ముఖ్యం. విద్య నీడలాంటిది మిత్రమా, దాన్ని మన నుంచి ఎవరూ వేరు చేయలేరు. విజయం కన్నా దాని కోసం చేసే ప్రయత్నం ముఖ్యం. అనుకున్నది సాధించాలనుకుంటే అనుక్షణం శ్రమించాలి. మంచి పుస్తకం దగ్గరుంటే మనకి మంచి మిత్రులు వెంటలేని లోటు కనిపించదు. ఈ ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, ఉపాధ్యాయుణ్ణి చూసి సుగుణాలు నేర్చుకో. లక్ష్యం కోసం చేసే ప్రయత్నంలో నువ్వు సహనాన్ని కోల్పోతే ఆశయాన్ని కూడా కోల్పోయినట్టే.